పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తెలంగాణ అసెంబ్లీకి గులాబీ బాస్ ఇక వరుసగా సమావేశాలకు హాజరయ్యే అవకాశం. ముఖ్యంగా ప్రతిపక్షంగా తమ పాత్ర పోషించడమే లక్ష్యం. కేసీఆర్ అసెంబ్లీకి వస్తున్నారంటూ గులాబీ దళం. ఎవరు కాదన్నా కేసీఆర్ ఓ బ్రాండ్. తెలంగాణ ప్రజలకు కేసీఆర్ ఒక నాయకుడు కాదు, ఒక ఉద్యమం. తెలంగాణ కోసం ఆయన చేసిన పోరాటం, నమ్ముకున్న వారిని నిలబెట్టిన తీరు చరిత్ర. ఆయనను కొందరు విమర్శించవచ్చు, తిట్టుకోవచ్చు, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని మాత్రం ఎవరూ తక్కువ అంచనా వేయలేరు. అలాంటి కేసీఆర్ను చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందట. గౌరవం ప్రవర్తనతో సంపాదించుకోవాల్సి ఉంటుంది. మొన్న సోమవారం అసెంబ్లీలో జరిగిన దృశ్యం తెలంగాణ ప్రజలందరూ చూశారు. సీఎం రేవంత్ రెడ్డి మాజీ సీఎం కేసీఆర్ను చూడగానే ముందుకొచ్చి నమస్కారం చేసి రెండు చేతులతో ఆయన చేతిని పట్టుకున్నారు. ఇది రాజకీయ సంస్కృతి. అంటే బయట ఎన్ని అనుకున్నా సరే సభా సాంప్రదాయం పాటించడం అనేది చాలా అవసరం. అందుకే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండేళ్ల సమయం పూర్తి కావడంతో ఇక శాసనసభలోనూ బయట ప్రభుత్వం తీరును ఎండగట్టడమే లక్ష్యంగా కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారని సమాచారం. తనకు మాట్లాడేందుకు సరైన సమయం ఇవ్వకపోయినా అది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది. అలాగే ఎక్కువ సమయం ఇస్తే తాను అన్ని విషయాలను సభాముఖంగా ప్రజలకు అసలు విషయాలు తెలియజేసే వీలుంటుందని కేసీఆర్ ప్లాన్గా ఉంది. అందుకే ఆయన ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్లకుండా నందినగర్లోని తన నివాసంలోనే ఉన్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. రెండున సభకు వస్తారని పార్టీ వర్గాలు అంటున్నాయి. అసెంబ్లీకి రానున్న కేసీఆర్ జనవరి 2 నుంచి జరిగే సమావేశాలకు హాజరవుతారని ముఖ్య నేతలతో చెప్పారని తెలిసింది. సభలో జరిగే కృష్ణా గోదావరి జలాలపై చర్చలో పాల్గొననున్నారని సమాచారం. నాడు ఉద్యమ నాయకుడిగా ఆయన, ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ప్రతిపక్ష నేతగా తాను ప్రజాపక్షాన నిల్చున్నానని చెప్పడమే ఆయన రాకకు ముఖ్య ఉద్దేశమని కేసీఆర్ భావిస్తున్నారు. అయితే తొలి రోజు కేవలం 2 నిమిషాలు మాత్రమే సభలో ఉండి వెళ్లిపోయిన కేసీఆర్ ఆయన వచ్చే అవకాశాలు లేవని కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. కేసీఆర్ సభకొస్తే సరైన సమయం ఆయన మాట్లాడేందుకు ఇవ్వడమే కాకుండా ఆయన చేసే విమర్శలకు తాము ధీటుగా సమాధానిస్తామని చెప్తున్నారు. కృష్ణా జలాలు, పాలమూరు ఎత్తిపోతలపై కాంగ్రెస్ సర్కార్ తీరును కేసీఆర్ మీడియా సమావేశంలో తప్పుపట్టారు. ఇక పోరుబాటే అంటూ హెచ్చరించారు. ఆ తర్వాత వారం రోజుల్లోనే అసెంబ్లీ మొదలైంది. మొదటి రోజు సమావేశాలకు వచ్చిన ప్రధాన ప్రతిపక్ష నేత అయిన కేసీఆర్ దగ్గరికి వెళ్లి మరీ సీఎం రేవంత్ పలకరించారు. కానీ తాను పాలమూరు ఎత్తిపోతల పథకంపై పూర్తి స్థాయిలో మరోసారి విమర్శలు చేసేందుకు శాసనసభకు తనకు తీటైన ప్రదేశమని కేసీఆర్ నమ్ముతున్నారు. మరి కేసీఆర్ రేపటి సభకు హాజరవుతారా లేదా అనేది ఆసక్తిగా మారింది. కేసీఆర్ సభకు రావడము తాము కోరుకుంటున్నామని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. మరి కేసీఆర్ సభకు రావడంపై ఇప్పటివరకు ఎలాంటి సమాచారం మాత్రం అందలేదు. కేసీఆర్ లేని టీఆర్ఎస్, బీఆర్ఎస్ను ఊహించడం దాదాపు కష్టం. ఒకవేళ ఆయన తర్వాత ఆయన వారసుల విషయం చూస్తే కేటీఆర్ అయినా ఇటు హరీష్ రావు అయినా పార్టీని నడిపే విషయంలో అంత పకడ్బందీగా లేరు. ముఖ్యంగా చెప్పాలంటే మొన్న ఎన్నికల విషయంలో వాళ్ళు తమ తమ పూర్తి స్థాయి సామర్థ్యాలని వాడుకోలేకపోయారు. ఇక కేసీఆర్ బరిలో దిగితే ఆయన ఏం చేస్తారనేది స్పష్టత తెలంగాణ బీఆర్ఎస్కు ఉంది. ఈ నేపథ్యంలో ఇక రెండేళ్ళు అయింది కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు వచ్చి ఇక తానేంటో చూపించాలని కేసీఆర్ నిర్ణయించుకున్నారట. అందుకే ప్రస్తుతం ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కానున్నారని సమాచారం ఉంది. ఇక నేటి నుంచి వరుసగా జరగబోయే సమావేశాల నేపథ్యంలో ఏం జరగబోతుందో చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.